అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ప్రతి మహిళకు కూడా ఉచితంగా 3 సిలిండర్లను పంపిణీ చేస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక అదే ప్రకారం మనకు ఈ ఉచిత సిలిండర్ల పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. ఈ ఉచిత సిలిండర్ల పథకంలో భాగంగా ఇప్పటి వరకు చూసుకుంటే ఒక సిలిండర్ని అయితే పంపిణీ చేశారు. ఇక మరొక 2 సిలిండర్లను అయితే పంపిణీ చేయాల్సింది. ఇక ఏదైతే ఈ ఒక్క సిలిండర్ పంపిణీ చేశారో ఈ ఒక్క సిలిండర్ పంపిణీ చేసిన వెంటనే కూడా ఇక్కడ ఎట్టంటే మనకు డబ్బులు మనం ముందుగా చెల్లిస్తే గ్యాస్ సిలిండర్ కంపెనీకి తర్వాత అంటే మనం బుక్ చేసుకున్న తర్వాత సిలిండర్ మనం డబ్బులు చెల్లిస్తే వాళ్ళు డెలివరీ ఇచ్చేవాళ్ళు అనమాట. ఇక ఆ డబ్బులు కొంతమందికి పడ్డాయి, కొంతమందికి పడట్లేదు. దానికి కొన్ని కారణాలు అయితే ఉన్నాయి. ఎందుకు ఈ డబ్బులు పడట్లేదు అనే విషయాన్ని కూడా నేను మీకు తెలియజేస్తాను. అంతేకాకుండా మనకు ఈ తేదీ నుంచి కూడా ఈ నెలలోనే మనకు మరొక రెండో సిలిండర్ అయితే పంపిణీ చేయబోతున్నారు ఉచితంగా. ఇది మొదట్లో ఇచ్చినట్లు కాకుండా కొంచెం అంటే డబ్బులు కట్టకుండానే సిలిండర్ ఇచ్చే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం అయితే మనకు ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. ఇక ఈ ఉచిత సిలిండర్ల పథకానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే మనం తెలుసుకుందాం. ఇప్పటికే మహిళలకు ఎన్నో పథకాలు అమలు చేయాల్సి ఉన్నా కూడా మనకు ఇంకా కొంచెం లేట్ అవుతూ ఉంది. ఇక ఏ కారణాల చేత యొక్క పథకాల డబ్బులు అనేది వేయలేకపోతున్నారు ఏంటి ఆ విషయాలు తెలుసుకుందాం. ఇక ఉచిత గ్యాస్ సిలిండర్ రెండో సిలిండరు ఎప్పుడు ఇస్తారు, ఇక దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు, అలాగే ఇప్పటివరకు గ్యాస్ సిలిండర్ డబ్బులు పడని వారు ఏం చేస్తే ఈ యొక్క డబ్బులు పడతాయనే విషయాన్ని కూడా నేను ఇక్కడ మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఈ సింబల్ ఉంటుంది, దానిపైన తప్పకుండా లైక్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని వారు కూడా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవచ్చు. అలాగే ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరిన్ని అప్డేట్స్ని అయితే మీరు తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఏంటంటే వీడియోస్ చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. కానీ అంటే మనకు సబ్స్క్రైబర్లలో మనకు 100 మంది సబ్స్క్రైబర్లు ఉంటే అందులో మనకు 20 మంది మాత్రమే చూస్తున్నారు. మిగిలినటువంటి 80 మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు మరిన్ని అప్డేట్స్ వస్తాయి. మీ ఫోన్లోనే మీరు ఉచితంగా నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుని ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఎన్నో పథకాలను అయితే ఇవ్వడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ముఖ్యంగా మనకు ఈ ఉచిత సిలిండర్ల పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉంటారో వారందరికీ కూడా ఉచితంగా 3 సిలిండర్లు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆ పథకాన్ని అందరికీ అన్ని పథకాల కంటే ముందే ప్రారంభించడం జరిగింది. ఇక దీంతో పాటు నిన్నటి వీడియోలో కూడా నేను చెప్పాను, మరికొన్ని పథకాలను ప్రకటించినప్పటికీ కూడా ఇక్కడ విడుదల చేయలేకపోయారన్నమాట. కేవలం ఈ 3 ఉచిత సిలిండర్ల పథకాన్ని గవర్నమెంట్ ఏర్పడినటువంటి 6 నెలలకే మనకు పథకాన్ని అయితే ప్రారంభించి మొదటి సిలిండర్ని అయితే ఉచితంగా ఇచ్చేయడం జరిగింది. అంటే గతంలో ఏం చెప్పారంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు, మీరు ఎటువంటి డబ్బులు చెల్లించకపోయినా కూడా మీకు సిలిండర్ అనేది పంపిణీ చేస్తామన్నారు. కానీ గ్యాస్ కంపెనీలు అలా ఒప్పుకోరు కాబట్టి మనకు కేంద్ర ప్రభుత్వం అంటే కేంద్ర ప్రభుత్వం వాటా అలాగే రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపి ఉచిత సిలిండర్ల పథకాన్ని ఇచ్చాయి. కాబట్టి మనకి ఇక్కడ ఏంటంటే మీరు డబ్బులు చెల్లించేస్తే, అంటే మీరు బుక్ చేసుకున్న తర్వాత డెలివరీకి వచ్చినప్పుడు మీరు డబ్బులు అనేది చెల్లిస్తే మీకు గ్యాస్ సిలిండర్ ఇస్తామని గతంలో చెప్పారు. అదే విధంగానే మనకి ఇక్కడ ఈ సిలిండర్ అనేది పంపిణీ చేశారు. అంటే ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో మనం సిలిండర్ బుక్ చేసుకున్నటువంటి 48 గంటల్లో మనకు డెలివరీ అవుతుంది. కాబట్టి ఈ డెలివరీ అయినప్పుడు మనం గ్యాస్ సిలిండర్కి డబ్బులు ఇస్తున్నాం, ఇక సిలిండర్ అయితే తీసుకుంటున్నాం. అయితే ఇంతకుముందు ఎలా తీసుకుంటున్నాం అలాగే తీసుకుంటున్నాం అనమాట. ఇక ఆ డబ్బులు అనేది 2 రోజుల్లో మన అకౌంట్లోకి వస్తూ ఉంది. ఇక ఇక్కడ ఏంటంటే చాలా పెద్ద ప్రాబ్లం అనేది ఏర్పడింది మహిళలందరికీ. ఏంటంటే చాలామంది నాకు అడగడం కూడా జరిగింది, ఎందుకంటే మనకు ఇక్కడ ప్రభుత్వం డబ్బులు వేస్తుందా లేదా, అసలు మాకు ఈ సబ్సిడీ డబ్బులే పడలేదు అని చెప్పి చాలామంది డౌట్ అయితే వ్యక్తం చేశారు. ఇక ఈ డబ్బులు ఎందుకు పడలేదనేది చూస్తే దీనికి అనేక కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే గతంలో ఏపీ ప్రభుత్వం కానీ గ్యాస్ డిస్ట్రిబ్యూటర్లు కానీ వాళ్ళు ఏం చెప్పారంటే, మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా గ్యాస్ ఆఫీస్కి వచ్చి మీరు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి మీ యొక్క గ్యాస్ సిలిండర్కు. ఎందుకంటే ఇప్పుడు ఫోన్ నెంబర్ ఉంటేనే మనకు సిలిండర్ అనేది బుక్ అవుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే, చాలామందికి ఫోన్ నెంబర్ లింక్ ఉంది కానీ ఆధార్ లింక్ లేదు. ఈ ఆధార్ అనేది లింక్ లేకపోతే ఏంటంటే ప్రభుత్వం ఇచ్చేటువంటి సబ్సిడీ డబ్బులు మీ అకౌంట్లోకి రావన్నమాట. ఈ అకౌంట్లోకి రాకపోవడంతో మనకు నష్టమే కదా. ఇప్పుడు ప్రభుత్వం ఉచితంగా సిలిండర్ ఇచ్చేటప్పుడు ఆ సిలిండర్ డబ్బులు మనకు పడకపోతే వేస్టే కదా, మనకి పథకం వర్తించినట్టే లెక్క. అందుకని ఏం చెప్పిందంటే ఏపీ ప్రభుత్వం మరొకసారి మీకు అందరికీ కూడా గుర్తు చేసింది, మీరు ఎప్పుడైతే ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకుంటారో 24 గంటల్లోనే మీకు ఈ సబ్సిడీ డబ్బులు పడిపోతాయి. గుర్తుపెట్టుకోండి. డబ్బులు పడని వారు ఎవరైనా ఉంటే ఈ వీడియో చూస్తుంటే మీ వాళ్ళకి ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి, వారు కూడా తెలుసుకుంటారు. ఇక మీరు ఎవరైనా సరే డబ్బులు పడకపోవడానికి కారణాలు ఏంటంటే, కొంతమందికి మగవారి పేరు మీద కనెక్షన్ ఉంది, కొంతమందికి ఆడవాళ్ళ పేరు మీద, అంటే ఒకే ఇంట్లో 2 కనెక్షన్లు కూడా ఉండడం వల్ల అంటే ఈ మిస్టేక్స్ అయితే జరిగాయన్నమాట. ఎందుకంటే ఎవరో ఒక్కరు మాత్రమే ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఏదైతే మొదటి కనెక్షన్ మనం తీసుకుని ఉంటామో ఎవరి పేరు మీద అయితే ఇంట్లో ఇప్పుడు ఇద్దరు భార్యాభర్తలు ఉంటారు. ఇక్కడ కొంతమందికి ఏంటంటే ఇద్దరికీ ఉన్నాయన్నమాట గ్యాస్ కనెక్షన్లు, వేరువేరు కంపెనీలు లేకపోతే ఒకే కంపెనీవి. ఇట్లా ఉన్నప్పుడు ఏం చేయాలంటే మీరు తప్పకుండా మీరు గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ని కలిసి మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్ళి ఈకేవైసీ అనేది మీరు తప్పనిసరిగా కంప్లీట్ చేసుకోవాలి. ఈకేవైసీ ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మాత్రమే మీకు ఈ గ్యాస్ సబ్సిడీ డబ్బులు అయితే పడతాయి. ఈ డబ్బులు పడకుండా పోవడానికి ఇదే కారణం అన్నమాట. మెయిన్ రీజన్ ఇదే. మీరు కావాలంటే కనుక్కోండి, గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ గ్యాస్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అక్కడ వాళ్ళు ఇదే కారణం చెప్తారు. అలాగే మీ అకౌంట్ పనిచేస్తుందా లేదా అనేది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వము మనకు ఈ డబ్బులు, సిలిండర్ డబ్బులు మనకు ఇవ్వాలి కాబట్టి, అంటే సబ్సిడీ డబ్బులు అకౌంట్లోకే పడతాయి కాబట్టి అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా అనేది కూడా మనం చూసుకోవాలి. మీరు ఇంకో విషయాన్ని గమనించారో లేదో, అంటే ప్రభుత్వం ఇచ్చేటువంటి ఒక ఉచిత సిలిండర్ డబ్బులు మీకు పడిపోయిన తర్వాత ఆ గ్యాప్ ఏదైతే ఉంటుందో ఆ గ్యాప్లో కనుక మీరు ఇది తీసుకుంటే కనుక సిలిండర్ తీసుకుంటే మనకు కేంద్ర ప్రభుత్వం గతంలో ఏ విధంగా మనకు సబ్సిడీ ఇస్తూ ఉందో 50 రూపాయలు ఆ సబ్సిడీ డబ్బులు పడుతున్నాయి. మీరు గమనించారో లేదో ఒకసారి గమనించండి. అంటే గతంలో మనకు 50 రూపాయలు డబ్బులు పడేవి కేంద్ర ప్రభుత్వం నుంచి సబ్సిడీ కింద 50 రూపాయలు పడేవి. ఇప్పుడు మనకు మన ఏపీ ప్రభుత్వం ఉచిత సిలిండర్ పథకాన్ని తీసుకొచ్చి మొదటి సిలిండర్ మనకు ఫ్రీగా ఇస్తున్నారు కదా. ఈ ఫ్రీ సిలిండర్ డబ్బులు పడిపోయిన తర్వాత మళ్ళీ కూడా మనం అంటే మనకి గ్యాప్ ఏదైతే ఉంటుందో మనకు సిలిండర్ బుక్ చేసుకుంటూనే ఉంటాం. మనం నెలకు ఒక సిలిండర్, రెండు సిలిండర్లు మనకు అవసరం అవుతుంటాయి కాబట్టి ఈ సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత ఏంటంటే 50 రూపాయలు కేంద్ర సబ్సిడీ డబ్బులు కూడా పడుతూ ఉన్నాయి. అన్నీ కరెక్ట్గా ఉంటే ఈ డబ్బులన్నీ కూడా వస్తాయండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఒక్క రూపాయి కూడా వృధాగా ఎక్కడికి పోదు. కాబట్టి సబ్సిడీ డబ్బులు పడని మహిళలంతా కూడా ఈ విధంగా చేయండి. మగవారి పేరు మీద కనెక్షన్ ఉంటే కూడా మీరు ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. మీకు వెంటనే 24 గంటల్లోనే మీకు గతంలో సబ్సిడీ డబ్బులు పడకుండా ఉంటే కూడా మీకు వెంటనే కూడా జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించి ఈ యొక్క గ్యాస్ సిలిండర్ డబ్బులను అయితే తీసుకోండి. ఇక ఇంతే కాకుండా మనకు ఈ నెల 20వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని మహిళలకు 3 ఉచిత సిలిండర్లలో భాగంగా ఇప్పటి వరకు ఒక సిలిండర్ ఇచ్చాము. ఇక ఈ నెల 20న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ రెండవ ఉచిత సిలిండర్ ఇవ్వడానికి ఆయన ఏర్పాట్లు అయితే చేస్తున్నారని అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక రెండవ సిలిండర్ ఉచితంగా అయితే మీకు రాబోతోంది. ఇప్పటికే మనకు ఒక సిలిండర్ అయితే ఇచ్చేసారు. ఇక రెండో సిలిండర్ అయితే రాబోతోంది. ఇక రెండో సిలిండర్ నుంచి కూడా మార్పులు అయితే చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అంటే మీరు ఎటువంటి డబ్బులు అనేది చెల్లించకుండానే ప్రభుత్వమే నేరుగా గ్యాస్ కంపెనీలకు డబ్బులు చెల్లించి మీకు ఉచితంగా సిలిండర్ మీరు బుక్ చేసుకున్నటువంటి 48 గంటల్లో, అంటే టౌన్లో అయితే పట్టణాల్లో అయితే 24 గంటలు, గ్రామాల్లో అయితే 48 గంటల్లోగా మీకు సిలిండర్ డెలివరీ ఇస్తారు. మీరు ఎటువంటి డబ్బులు చెల్లించకుండానే ఉచితంగా సిలిండర్ అనేది మీరు తీసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అయితే అవకాశం కల్పించబోతోంది. ఇక దీనికి సంబంధించి 20 తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు చర్చించి ఇక 24 నుంచి జరిగేటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఈ యొక్క పథకానికి డబ్బులు కేటాయించి మీకు గ్యాస్ సిలిండర్కి ఇప్పుడు మనం డబ్బులు కట్టి తీసుకుంటే 2 రోజుల్లో మన అకౌంట్లోకి డబ్బులు పడుతున్నాయి. అలా కాకుండా ఉచితంగా మనం బుక్ చేసుకున్న తర్వాత మన ఇంటి దగ్గర ఉచితంగా సిలిండర్ అనేది డెలివరీ చేయడం జరుగుతుంది. మనం ఎటువంటి ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా తీసుకోవడానికి అవకాశం కల్పించబోతోందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనిపైన కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అధికారులతో చర్చించి ఎంత డబ్బులు అవుతాయి ఏంటి అవన్నీ కూడా మనకు లెక్కలేసుకుని ఈ పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నట్లు కూడా ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుందన్నమాట. ఇక ఈ విధంగా మనకు రెండో సిలిండర్ కూడా పంపిణీ చేయబోతున్నారు. ఇక ఈ సిలిండర్ మనకు డబ్బులు రావాలంటే మీరు ఏం చేయాలంటే నేను చెప్పినట్టు ఖచ్చితంగా ఈకేవైసీ అనేది ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, సబ్సిడీ డబ్బులు. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించండి. ఇక మీదట రెండో సిలిండర్ నుంచి కూడా మనకు ఉచితంగానే సిలిండర్ ఇస్తారు. మనం ఎక్కడా కూడా ఒక రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదని కూడా ఏపీ ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క అవకాశం కల్పిస్తున్నట్లు కూడా ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు డబ్బులు అయితే అంటే ఉచిత సిలిండర్ ద్వారా మీకు డబ్బులు అయితే పంపిణీ చేయబోతోంది. ఈ యొక్క ఉచిత సిలిండర్ అనేది రెండో సిలిండర్ అనేది పంపిణీ చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా అప్డేట్స్ అన్ని తెలుసుకుని ఎప్పటికప్పుడు మీరు లబ్ధి పొందుతూ ఉండాలన్నమాట. ప్రభుత్వం నుంచి వచ్చే చిన్న అప్డేట్ నుంచి పెద్ద అప్డేట్ వరకు కూడా నేను ఇక్కడ మీకు తెలియజేస్తూ ఉంటాను. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, ఈ విధంగా తప్పకుండా మీరు లైక్ చేయాలి. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది, ఇన్స్టాగ్రామ్ కూడా వస్తుంది. తప్పకుండా ఈ వీడియో లింక్ అనేది మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్ గ్రూపుల్లో, ఇన్స్టాగ్రామ్లో కూడా షేర్ చేయండి. అప్పుడే మీరు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అని ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు.